ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు ట్రావెల్ టికెట్స్ రిజర్వేషన్, అన్ని బ్యాంకుల నగదు లావాదేవీలు, ఆధార్ మరియు పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని ఒకే చోటే అందించే భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
మొబైల్స్ అమ్మకాలలో సంచలనం. వేరెవరికి సాధ్యం కాని విధంగా హోల్సేల్ ధరలకే మొబైల్స్ అమ్మకాలు. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు. ఆల్ బ్రాండెడ్ మొబైల్స్ పై బజాజ్ ఫైనాన్స్ వారి ఫైనాన్స్ సౌకర్యం కలదు.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
పేదరికంలో పుట్టి పెరిగి ప్రతిభకు పేదరికం అడ్డుకాదని నిరూపించి ఒక గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. జంగారెడ్డిగూడెం బాయ్స్ హైస్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుచున్న వాడవలస దివ్యశ్రీ జాతీయ స్థాయి జూనియర్ రగ్బీ పోటీలకు ఎంపికైంది. అలాగే తొమ్మిదో తరగతి చదువుతున్న కంచర్ల రామచైతన్య జూనియర్స్లో వాలీబాల్ పోటీలకు ఎంపికయ్యారు. ఇటీవల గన్నవరం కొవ్వూరులో జరిగిన నేషనల్ క్వాలిఫైయింగ్ పోటీల్లో వీరు మంచి ప్రతిభను ప్రదర్శించి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. సందర్భంగా మంగళవారం హైస్కూల్ నందు జరిగిన అభినందన సభలో విద్యార్థులకు శుభాకాంక్షలు అందజేశారు. కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు పట్నాల సోమశేఖర్ మాట్లాడుతూ దివ్య తండ్రి సాధారణ ట్రాక్టర్ డ్రైవర్ అని, అలాగే కంచర్ల రామ్ చైతన్య తండ్రి చిన్నపాటి వీధి వ్యాపారస్తుడని తెలిపారు. కానీ వీరిద్దరూ మంచి ప్రతిభతో జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం సంతోషకరమన్నారు. వీరి విజయానికి పీడీలు భూదేవి, కామేశ్వరులు కృషి విజయానికి కారణమని తెలిపారు. పాఠశాల ఫస్ట్ అసిస్టెంట్ శివప్రసాద్ మాట్లాడుతూ ప్రతిభకు పేదరికం అడ్డు కాదని, ఈ పిల్లలు జాతీయ స్థాయి జట్టుకు ఎంపికై పాఠశాల పేరు ప్రతిష్టలు జాతీయ స్థాయికి తీసుకువెళ్లారని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో staff secretary M A Nabi, physical director Shri Sai Srinivas పాల్గొన్నారు.
అయిపోయింది ఎయిత్ క్లాస్ అమ్మాయి. తర్వాత
లేదా
నుంచి వాలీబాల్కి నేషనల్ నేషనల్ సెలెక్ట్ అయ్యాడు. మాకు ఆ పాఠశాల చాలా గర్వకారణంగా ఉంది. వీళ్ళందరూ కూడా ఇద్దరు కూడా నేషనల్లో నేషనల్ మీట్లో గెలుపొందాలని ఆశిస్తున్నాను.
భువనేశ్వర్లో జరగబోయే
ఈ ఇద్దరు విద్యార్థులు భువనేశ్వర్లో జరగబోయేటువంటి నేషనల్ లెవెల్ స్పోర్ట్స్లో
జాతీయ స్థాయి ఆటల పోటీలు భువనేశ్వర్లో జరగబోయే.
జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొని మా స్కూల్కి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. అలాగే వీళ్ళని ఈ విధంగా ట్రైనప్ చేసినటువంటి మా స్కూల్ పీడీలు, ముఖ్యంగా భూదేవి గారు, కామేశ్వర గారిని మా హెచ్ఎం గారు తరఫున మేము అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి విద్యార్థులు కూడా చక్కగా అక్కడ కూడా క్రీడల్లో మంచి స్ఫూర్తిని చూపించి స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి.
మాకన్నా
జంగారెడ్డి బాలుర ఉన్నత పాఠశాల నుండి మన పాఠశాల నుండి అండర్ ఫోర్టీన్ గర్ల్స్ రగ్బీ విభాగంలో వి దివి అనే అమ్మాయి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైంది. ఈ పోటీలు ఈ నెలలో భువనేశ్వర్లో జరగబోతున్నాయి. అలాగే మన పాఠశాల నుండి రామ్ చైతన్య అనే విద్యార్థి జూనియర్ నేషనల్స్కి వాలీబాల్ జూనియర్ నేషనల్స్ సెలెక్ట్ అయ్యాడు. మార్చిలో జరగబోయే నేషనల్ టోర్నమెంట్కి అతను వెళ్ళబోతున్నాడు. మా పాఠశాల తరఫున మాకు చేయూత ప్రోత్సాహాన్ని అందించినటువంటి ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే ఫస్ట్ అసిస్టెంట్ శివప్రసాద్ గారికి, స్టాఫ్ సెక్రటరీ నబీ గారికి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
I'm studying eighth class C section. నేను జెడ్పీపీ బాయ్స్ హై స్కూల్లో చదువు చదువుకుంటున్నాను. నాకు రగ్బీ నేర్పించే టీచర్స్ భూదేవి మ్యామ్, కామేశ్వరి మ్యామ్. నాకు బాగా నేర్పించి, నా భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి, ఇలా ఆడమ్మా, అలా ఆడమ్మా అని చెప్పి, నా గురించి చాలా కష్టపడి, దివ్య ఆడు, రన్నింగ్ చేయి బాగా అని చెప్పి నాకు చాలా గ్రౌండ్లో నేర్పించారు సార్. అలాగా మేడమ్స్ నాకు చాలా గేమ్ ఆడినప్పుడు అలా ఆడు, మైత్రి, దివ్య అని మన స్కూల్ వాళ్ళని చాలా ఎంకరేజ్ చేశారు సార్. Thank you sir.
నా పేరు కంచెర్ల రామ్ చైతన్య. నేను చదువుతున్నాను జంగారెడ్డిగూడెం బాయ్స్ స్కూల్. నేను వాలీబాల్లో national sub juniors national select అయ్యాను. నన్ను పీటీ సార్, పీటీ మేడం ఎంతగానో మా స్కూల్ నుంచి నన్ను చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. లేకుండా నన్ను గేమ్స్ చాలా పంపించేవారు. స్టడీలో కూడా అలాగే. మొన్న కోవూరులో సెలెక్ట్ అయ్యాను సార్ నేషనల్కి. మా స్టడీలో కూడా మా సబ్జెక్ట్ సార్ చాలా సపోర్ట్ చేశారు. మా హెచ్ఎం సార్ చాలా సపోర్ట్ చేశారు. ఈ స్కూల్ నుంచి నన్ను చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. స్పోర్ట్స్లో కూడా, స్టడీలో కూడా నన్ను బాగానే చూసుకుంటున్నారు. మళ్ళీ మార్చి నెలలో నేషనల్కి వెళ్తున్నాను క్యాంప్కి. నన్ను చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. సార్లకి అందరికీ thanks.
ZPHS boys జంగారెడ్డిగూడెంలో చదువుతున్నటువంటి వి దివ్య నేషనల్ స్థాయికి సెలెక్ట్ అవ్వడం జరిగింది రగ్బీ గేమ్లో. ఆ రగ్బీ గేమ్ నుంచి మళ్ళీ నేషనల్ స్థాయి భువనేశ్వర్లో జరుగుతున్నటువంటి మరి ఆ గేమ్లో కూడా మా అమ్మాయి బాగా రాణించాలని కోరుకుంటున్నాను.